Hi guys, welcome to my channel. ఇవాళటి video ఏంటంటే మీకు అర్థమైపోయే ఉంటుంది. చూడండి, మనము కొబ్బరి కుడకలతోని కొబ్బరి పేర్లు అయితే తయారు చేస్తున్నాము. ఉచ్చడి పళ్ళు కుడుకలు, పెద్ద కుడుకలు తీసుకోవాలి. తీసుకొని వాటికి 2 హోల్స్ అయితే చేయాలి. ఒక్కొక్క కుడుకకి 2 హోల్స్ చేయాలి పైనకి. చేసిన తర్వాత మనము వేరే ఒక కుడుకను వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని అది మంచిగా నానిన తర్వాత మనం దాన్ని చిన్న చిన్న పీసులాగా చేసుకోవాలి. మళ్ళీ ఎండు ఖర్జూరాలు తెచ్చుకుంటాం కదా, ఎండు ఖర్జూరాలు కూడా మనకు సూది దిగదు దానికి, అందుకే వాటిని కూడా కొద్దిగా వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. అది కుడుకల పేరు తయారు చేయడానికి. మళ్ళీ నెక్స్ట్ బిస్కెట్ల పేరు కూడా తయారు చేస్తాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎలా తయారు చేస్తాను, ఇవి దేనికి ఉపయోగపడతాయి, దేని గురించి పిల్లల మెడలో వేయాలి, ఇవన్నీ అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇప్పుడు నానబెట్టిన కుడుకను మనము చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకోవాలి. అది కొబ్బరి మనకు సూదికి దిగదు కాబట్టి మనం వేడి నీళ్ళల్లో ఒక 1 అవర్ వరకు అట్లా నానబెట్టుకోవాలి. లేకపోతే మనము నైట్కి నీళ్ళలో నానబెట్టేసినాం అనుకోండి, ప్రొద్దున వరకైతే అయిపోతుంది, నానిపోతుంది, మనకి ఈజీగా దిగుతుంది. కాకపోతే మనము అప్పుడు వెంటనే చేసుకోవాలనుకుంటే మనం వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. చూడండి, అట్లా చిన్న చిన్నగా ముక్కలు చేసుకోవాలి. ఆ ముక్కలు చేసుకున్న తర్వాత అవి మనకు ఒక్కొక్క హారానికి 20 పచ్చల వరకు పడతాయి. అట్లా 20 మనము వేసుకున్నంత ఉంటుంది. ఉచ్చడి పండ్లు ఎన్ని పెట్టుకుంటే అన్ని ఇట్లా చూడండి, హోల్స్ కనిపిస్తున్నాయి కదా, అట్లా ఒక్కొక్క కుడుకకి అట్లా 2 హోల్స్ అయితే చేసుకోవాలి. ఆ పెద్ద కుడుక మధ్యలో రావాలి కదా. ఇప్పుడు ఆ కుడుకలు చిన్న కుడుకలు అయితే కట్ చేస్తున్నాము. ఇప్పుడు మనము దండ అయితే తయారు చేయాలి. ఇప్పుడు దండ ఎలా తయారు చేయాలంటే మనము లావుతి సూది తీసుకోవాలి, లావుతి దారం తీసుకోవాలి. తీసుకొని ఆ కుడుకలు, ఆ చిన్న కుడుకలకు మనం సూదితో గుచ్చాలి. గుచ్చిన తర్వాత ఒక 2 కుడక పచ్చలు గుచ్చిన తర్వాత ఒక ఉచ్చడి పండు అయితే గుచ్చాలి. ఆ తర్వాత మళ్ళీ 2 కుడక పచ్చలు, మళ్ళీ ఒక ఉచ్చడి పండు, ఇట్లా గుచ్చుకుంటూ దండనైతే తయారు చేసుకోవాలి.
మళ్ళీ ఇట్లా ఒక్కొక్క మనము పిల్లలు కొద్దిగా పెద్దగా ఉన్నారనుకోండి, 4 ఉచ్చడి పండ్లు, 4 సార్ల కుడుకలు, 4 సార్లు ఉచ్చడి పండ్లు అయ్యేంత వరకు కుచ్చుకోవచ్చు. లేకపోతే 4 ఉచ్చడి పండ్లు, 5 సార్ల కుడుకలు, మళ్ళీ ఒక పెద్ద కుడుక, మళ్ళీ తర్వాత కుడుకలు, మళ్ళీ 4 ఉచ్చడి 4, ఇట్లా రకరకాలుగా మనము మనకి ఎట్లా వీలైతే అట్లా కుచ్చుకోవచ్చు. చిన్నపిల్లలైతే 2 ఉచ్చడి పళ్ళతోని 3 ఉచ్చడి పళ్ళతోని సరిపోతుంది. పెద్దవాళ్ళకి కొద్దిగా పెద్దగా ఉన్న వాళ్ళకి అయితే 4 ఉచ్చడి పండ్ల వరకు కూర్చాలి. అయితే ఇదేంటంటే మనము 12 సంవత్సరాల లోపు పిల్లలకి ఈ కుడుకలు ఉచ్చడి పండ్లతో కుచ్చిన హారాన్ని వేస్తే పిల్లలకి ఎటువంటి దిష్టి దోషాలు లేకుండా పోతాయని మన పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం అన్నట్టు ఇది. పూర్వకాలంలో కంపల్సరీగా చిన్నపిల్లలందరికీ కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కుడుకల పేర్లు, బచ్చీసల పేర్లు అనేవి బయట నుండి తీసుకొచ్చి హోలీ రోజే సాయంత్రం వేసేవాళ్ళు. కానీ మనకిప్పుడు మనం ఏం చేస్తున్నామంటే పిల్లలు మన దగ్గర అందుబాటులో ఉండరు కాబట్టి అందుబాటులో లేని పిల్లలకి హోలీ రోజు నుంచి ఉగాది రోజు వరకు వేసుకోవచ్చు. 15 రోజులు టైము మన పిల్లలకి ఎప్పుడైనా వేసుకోవచ్చు. అప్పుడంటే అందరూ ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు కాబట్టి వెంటనే అదే రోజు వేసేసుకునేవాళ్ళు. అయితే ఇవి ఎందుకు వేసుకోవాలి అంటే హోలీ మెడలు, ఇవి హోలీ దండలు అంటారు వీటిని. వీటికి ఇవి వేసుకోవడం వల్ల మన పిల్లలకి ఎటువంటి దిష్టి ఉండకుండా పోతుందని, బాల అరిష్టాలు కానీ ఏమైనా ఉంటే పోతాయని అవైతే వేసుకుంటారు. కుడుకలు ఖజూర్లతోని కుచ్చిన దండను ఫస్ట్ మనం పిల్లలకి వేయాలి. వేసిన తర్వాత మనకు ఎన్ని రకరకాల దండలు ఇప్పుడు కుచ్చుతున్నారు చూడండి. ఇప్పుడు మనం కుడుకలు ఉచ్చడి పండ్లే పెట్టాము కదా, ఇందులో బాదాములతో గుచ్చుతున్నారు, మళ్ళీ ఇట్లా పండ్లతోని కూడా, స్వీట్లతోని, చాక్లెట్స్తోని, బిస్కెట్స్తోని, కిస్మిస్లు, సారపలుకులు, అన్ని రకరకాల దండలైతే ఇప్పుడు తయారు చేసుకుంటున్నారు. అందరికీ ఏది ఏ రకం చేయాలనిపిస్తే ఆ రకం చేసుకొని దండలైతే వేసుకుంటున్నారు. పిల్లలకు మాత్రం కంపల్సరీ హోలీ నుంచి ఉగాది వరకు మీరు ఎప్పుడైనా 15 రోజుల వరకు ఎప్పుడైనా వేయచ్చు. చూడండి, దండ కుచ్చడం అయితే అయిపోయింది. ఎలా కుచ్చానో చూసారు కదా.
రెండు కుడుకలు కుచ్చి ఉచ్చడి పండు కుచ్చి మళ్ళీ రెండు కుడుకలు, మళ్ళీ ఒక ఉచ్చడి పండు, మళ్ళీ రెండు కుడుకలు ఉచ్చడి పండు, మళ్ళీ రెండు కుడుకలు ఉచ్చడి పండు, మళ్ళీ పెద్ద కుడుక. తర్వాత సేమ్ ప్రాసెస్ మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, అలా కుచ్చుకోవాలి. తర్వాత మనము ఇంకా ఏమంటే పిల్లలకి బిస్కెట్స్ అయితే చాలా ఇష్టం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇప్పుడు బచ్చీసలు అయితే ఇప్పుడు ఎక్కువ దొరకట్లేదు. అయితే ఒకటే దండ వేయొద్దు కాబట్టి బిస్కెట్స్తో మన పెళ్ళిళ్ళల్లో చిన్న చిన్న బిస్కెట్లు ఇస్తారు కదా, ఆ బిస్కెట్స్ కుచ్చి కొన్ని బిస్కెట్స్ కుచ్చుకుంటూ మళ్ళీ చిన్న కుడుకు ఒకటి, ఇట్లా రెండు, మనము ఒకటైతే ఒకటి, రెండైతే రెండు, ఒక 10 బిస్కెట్ల వరకు కుచ్చాలి. కానీ బిస్కెట్లు కుచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్త కుచ్చాలి, విరిగిపోతుంటుంది అన్నట్టు. అది విరిగిపోకుండా మెల్లిగా కుచ్చాలి. ఒక 10 బిస్కెట్లు కుచ్చిన తర్వాత ఒక 2 కుడక పచ్చలు కుచ్చి, మళ్ళీ అట్లా 10 ఒక బిస్కెట్లు కుచ్చి, మళ్ళీ ఒక 2 కుడక పచ్చలు కుచ్చి, ఇట్లా మళ్ళీ సేమ్ టు సేమ్ ఉచ్చడి పండు ఎలా కుచ్చామో ఇది కూడా అలానే కుచ్చాలి. ఉచ్చడి పండు బదులు బిస్కెట్స్. అంటే ఇప్పుడు మనకు బచ్చీసలు లేవు కాబట్టి, బచ్చీస స్వీట్ అది అవి లేవు కాబట్టి మనము ఇట్లా బిస్కెట్స్తోని దండ తయారు చేసుకుంటున్నాం అన్నట్టు. చూడండి, మనం కంపల్సరీ అయితే పిల్లలకు ఇవి దండలు వేయడం మాత్రం మీరు మర్చిపోవద్దు. మన చిన్న పిల్లలకి తొందరగా దిష్టి అనేది తొందరగా అవుతుంది. ఇప్పుడు మన పెద్దవాళ్ళం ఏదైనా కానీ ఓర్చుకోగలుగుతాం, కానీ చిన్నపిల్లలు ఓర్చుకోలేరు. కాబట్టి ఈ దండలు పిల్లలకి 12 సంవత్సరాల పిల్లలకి వేయాలి కంపల్సరీ. మనము ఏ రకం దండ వేసినా సరే ఫస్ట్ కుడుక కొబ్బర ఉచ్చడి పండ్లతోని కుచ్చిన దండను ఫస్ట్ వేయాలి. తర్వాత బిస్కెట్స్ది కానీ మనం ఏ రకరకాలు కుచ్చుకుంటే ఆ రకాల దండలు అయితే వేయాలి. చూడండి గైస్, మీరు మర్చిపోవద్దు, కంపల్సరీ అయితే ఈ దండలు పిల్లల మెడలో అయితే వేయండి. వాళ్ళకున్న నరదిష్టి ఏ దిష్టి అయినా కానీ ఎటువంటి ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. మనం కొత్త సంవత్సరంలోకి మన పిల్లలు అడుగు పెట్టే ముందు మన పిల్లలు ఎంతో హుషారుగా ఉండాలని మనం ఆశిస్తూ ఆ దండలు అయితే వేయాలి. చూడండి, ఇప్పుడు రెడీ అయినాయి. 2 బిస్కెట్ల దండలు, 2 ఉచ్చడి పళ్ళతో దండలు. మా మనమరాలు మనవడు వాళ్ళిద్దరూ ఈ దండలైతే మా బాబు అయితే వాళ్ళకి వేస్తున్నాడు.
చూడండి, మనము ఎట్లా అంటే పెద్దవాళ్ళము ఏదైనా ఓర్చుకోగలుగుతాం కానీ పిల్లలు ఏది ఓర్చుకోలేరు. అందుకే తప్పనిసరిగా మీరు మర్చిపోకుండా మీ పిల్లలకి దూరం ఉన్నా కానీ వాళ్ళు మన దగ్గరలో లేకపోతే 15 రోజుల టైం ఉంది కదా మనకి, వాళ్ళ దగ్గరికి వెళ్ళైనా సరే మనం దండలు వేయాలి కంపల్సరీ. లేకపోతే మనకు పోయే ఛాన్స్ లేదు, వాళ్ళు చాలా దూరంగా ఉన్నారు అనుకుంటే అక్కడ వాళ్ళనైనా తయారు చేసుకొని వేసుకోమని చెప్పండి. చూడండి, ఫస్ట్ కుడుకలు ఉచ్చడి పండ్లతోని తయారు చేసిన దండ మెడలో వేశారు. తర్వాత బిస్కెట్స్, ఇంకా రకరకాల దండలు కుచ్చాలని ఉంది కానీ టైం లేకుండే అప్పటికే నైట్ అయింది. మేము అక్కడికి వెళ్ళి అవి దండలు అక్కడనే తయారు చేసుకొని వేసేసరికి నైట్ అయింది. అప్పటికే బాబుకు నిద్ర వచ్చేస్తూ ఉంది, అలసిపోయిండు, నిద్ర వచ్చేస్తూ ఉంది. రాత్రి 10 అవుతుంది ఆ టైము. పిల్లలైతే చక్కగా వాళ్ళు ఎంత దండ కుచ్చుతుంటే వాళ్ళకు ఎంత సంతోషం అనిపించిందంటే చూడండి, మా మామ మాకు ఇట్లా కుడకల పేర్లు దండలు వేస్తాడు అని చాలా సంతోషపడ్డారు. నిజంగా చెప్పాలంటే చాలా సంతోషపడ్డారు పిల్లలు. అట్లా మన పిల్లలకి కూడా మనము ఒక సంతోషాన్ని ఇచ్చినట్టు ఉంటుంది. వాళ్ళకి దండలు వేస్తే అవి కొరుక్కొని వాళ్ళు తింటుంటే కూడా చూడాలని మనకు ఆశగా ఉంటుంది. ఇద్దరు దండలు వేసుకొని ఎలా కూర్చున్నారు. బాబుకు నిద్ర అయితే వచ్చేస్తుంది అప్పటికే, కానీ పాప అయితే చాలా హెల్తీగా ఉంది. చూడండి గైస్, మేము ఈ వీడియోలో దండలు చేయడం అయితే చూపించాను. చూడండి, మీరు కూడా ఇంకా ఉగాది అంటే ఇంకా టైం ఉంది, ఉగాది వరకు మీరు కూడా దండలు తయారు చేసుకొని మీ పిల్లలకు వేస్తారని ఆశిస్తున్నాను. మన పిల్లలు కొత్త సంవత్సరంలోకి మంచిగా అడుగు పెట్టాలి అని అనుకున్న వాళ్ళందరూ కూడా కంపల్సరీ మనకు బయట ఇక్కడ సిటీలో హైదరాబాద్లో అయితే ఎక్కడ కూడా మనం కొనుక్కుందామంటే దొరకట్లేదు. మాకు నిజామాబాద్ సైడు మనం కొనుక్కొని వేయచ్చు, కానీ ఇక్కడ లేవు కాబట్టి మనం ఇంట్లోనే ఖచ్చితంగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తయారు చేసుకొని పిల్లలకైతే వేయండి. చూడండి పిల్లలు ఎంత సంతోషంగా చూడండి ఎలా ఉంది. పాప బిస్కెట్లు కొరుక్కొని తింటుంటే చాలా బాగుంది. మనకు చూడ్డానికి సంతోషం, పిల్లల దిష్టి అటువంటి అన్నీ పోతాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
అందుకే తప్పనిసరిగా మీరు వేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.
Bye guys.